నన్ను సిట్టి సిట్టి అంటాంటే పానమెల్లగొట్టుకున్న ఏలు బట్టి అంటే ఉంటా అంటే కాళ్ళు కూడా పట్టుకున్న అంతా తప్పు నాదేర నువ్వే నిప్పురా, నీ అంతా ప్రేమ నాకింత లేదా చెప్పురా, కానీ నన్ను నువ్వు ఇడిసినావు అంటే మాత్రం ఒప్పరా. బంగారు కుండా నా బతుకాయే బాధల నిండుకుండా, బంగారు కుండా బతుకుడెట్లనో నేను మళ్ళా చూడకుండా, బంగారు కుండా నా బతుకాయే బాధల నిండుకుండా, బంగారు కుండా బతుకుడెట్లనో నేను మళ్ళా చూడకుండా. సిట్టి సిట్టి అంటా అంటే పానమెల్లగొట్టుకున్న ఏలు బట్టి అంటే ఉంటా అంటే కాళ్ళు కూడా పట్టుకున్నా.